Hi friends, welcome to our channel. Y S R Cheyutha నాలుగో విడత పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం నుండి ఒక తాజా సమాచారం అయితే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ముందుగా ఈ వీడియో అయితే వైయస్సార్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించి కొత్తగా ఎవరైతే అప్లై చేసుకున్నారో వారి గురించి అయితే స్పెషల్గా వీడియో అయితే చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, వారికైతే కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నాను వీడియో ద్వారా. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా వీడియో కనుక మీకు నచ్చిందంటే తప్పకుండా ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వైయస్సార్ చేయూత నాలుగు విడత పథకానికి సంబంధించి ఇది చివరి విడత కాబట్టి ప్రతి ఒక్క ప్రూఫ్స్ కూడాను చాలా జాగ్రత్తగా మీరైతే చెక్ చేసుకోవాలి. ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. వైయస్సార్ చేయూత ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న నలభై సంవత్సరాలు పూర్తి చేసుకొని అరవై సంవత్సరాల మధ్య గల మహిళలకు ఈ అమౌంట్ని అయితే చివరి విడతగా నాలుగో విడత అమౌంట్ని అయితే రిలీజ్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈ విడత డబ్బులను అయితే జనవరి నెలలో విడుదల చేస్తామనేసి మన ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. సో ఫ్రెండ్స్, డేట్స్ అయితే వాయిదా పడడం జరిగింది. ఫిబ్రవరి నెలలోని ఈ వైయస్సార్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను గౌరవనీయులైన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నిధులు విడుదల చేయడానికి తొంభై వేల కోట్లను అర్హత పొందిన వైయస్సార్ చేయూత పథకం కింద అర్హత పొందిన మహిళలకైతే రిలీజ్ చేయడానికి నాలుగో విడత అమౌంట్ని అయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడాను చెప్తున్నాను, ప్రతి ఒక్కరు కూడాను కొత్తగా అప్లై చేసుకున్నవారు, పాతవారు ప్రతి ఒక్కరు కూడాను మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఆధార్ కార్డ్స్ లింక్ అయ్యి ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. మీ ఆధార్ కార్డ్స్కి మొబైల్ నెంబర్స్ లింక్ అయ్యి ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటే మాత్రమే వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి నేరుగా జమ అవుతాయి. సో ఫ్రెండ్స్, ఎవరు కూడా మిస్ కాకండి. ఈ పథకానికి సంబంధించిన అమౌంట్ మిస్ అయితే మరి ఇక్కడ నుండి ఉండదండి. ఎందుకంటే ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఎలక్షన్ తర్వాత రీ వెరిఫికేషన్స్ ఉండవు, తర్వాత అమౌంట్ కూడా వేయడానికైతే అవకాశాలు అయితే లేవు. ముందుగానే చెక్ చేసుకోండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఆధార్ కార్డు మ్యాపింగ్స్ అయ్యాయా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. కొత్తగా ఉన్నవారు మంచి అప్డేట్తో కలుద్దాం. బాయ్.